ప్రపంచ కార్మిక దినోత్సవాన్ని పురస్కరించుకుని Central of Indian Trade Union C I T U పట్టణ కన్వీనింగ్ కమిటీ ఆధ్వర్యంలో సిఐటియు పతాకావిష్కరణలు ప్రభుత్వ కార్యాలయాలు, కార్మికులు పనిచేసే ప్రదేశాలు, కార్మికులు నివాస ప్రాంతాలలో ఆయా యూనియన్లు ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. తదుపరి మేడే విశిష్టతపై కె నాగేంద్రబాబు అధ్యక్షతన సభ నిర్వహించడం జరిగింది. సందర్భంగా సిఐటియు జిల్లా కార్యదర్శి కె శ్రీనివాసులు మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా నేడు కార్మికులు, ఉద్యోగులు తమ హక్కుల సాధనకు, భవిష్యత్తు పోరాటాలకు నాంది పలుకుతూ మేడే ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నారని కొనియాడారు. పారిశ్రామీకరణ ప్రారంభమైన రోజులలో యూరోప్లో ప్రారంభమైన కార్మిక వర్గ పోరాటాలు ప్రపంచవ్యాప్తంగా విస్తరించాయని, ఆ పోరాటాలను అణచివేసేందుకు అప్పటి పాలకవర్గాలు తీవ్ర నిర్బంధాన్ని కార్మికులపై ప్రయోగించాయని, ఆ నిర్బంధాల నుండి ఎర్రజెండా ఉద్భవించి ప్రపంచ కార్మిక దినం మేడేగా అప్పటి నుండి జరుపుకుంటున్నామని తెలిపారు. ప్రపంచవ్యాప్తంగా ప్రభుత్వాలు ఆనాటి ప్రజా పోరాటాలకు తలొగ్గి కార్మికులకు అనుకూలమైన కొన్ని చట్టాలు తెచ్చి కనీస వేతనాలు, ఉద్యోగ భద్రత, ఎనిమిది గంటల పనిదినాన్ని అమలు చేయడం ప్రారంభించారని గుర్తు చేశారు. నేటి పాలకులు అప్పటి త్యాగాల ఫలితంగా ఏర్పడిన కార్మిక చట్టాలను కూడా రద్దు చేసి మరలా పని గంటలు పెంచేందుకు, ఉద్యోగ భద్రత లేకుండా చేసేందుకు కుట్రలు పన్నుతున్నారని, ఈ కుట్రలకు వ్యతిరేకంగా కార్మిక వర్గం మేడే స్ఫూర్తితో ఉద్యమించాలని పిలుపునిచ్చారు. మన దేశంలో నలభై ఎనిమిది కార్మిక చట్టాలను రాజ్యాంగంలో పొందుపరిస్తే ఆ చట్టాలన్నింటినీ రద్దు చేసేందుకు మోదీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందని, ఈ ప్రయత్నాన్ని కార్మిక వర్గం ఐక్యంగా తిప్పికొట్టాలని పిలుపునిచ్చారు. అందులో భాగంగా మే ఇరవైన జరుగుతున్న దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో కార్మికులు, కర్షకులు భాగస్వామ్యం జయప్రదం చేయడం ద్వారా కార్మిక, కర్షక ఐక్యత ప్రపంచానికి చాటాలని పిలుపునిచ్చారు.
ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, ఆపాలి కార్మిక చట్టాల సవరణను, ఆపాలి కార్మిక చట్టాల సవరణను, విరమించుకోవాలి ఆప్కాస్ సంస్థను రద్దు చేసే ఆలోచనను, విరమించుకోవాలి ఆప్కాస్ సంస్థని రద్దు చేసే ఆలోచనను. నేడు అంతర్జాతీయ కార్మిక దినోత్సవం నూట ముప్పై తొమ్మిదో మేడే ఉత్సవాల్ని ప్రపంచవ్యాప్తంగా వాడవాడలా అన్ని కార్మిక సంఘాలు, అన్ని కార్మికులు కూడా ఈరోజు ఘనంగా నిర్వహించుకున్నటువంటి పరిస్థితి ఉంది. అందులో భాగంగానే కడప జిల్లా బద్వేలు మున్సిపాలిటీలో కూడా సిఐటియు ఆధ్వర్యంలో Badvel Municipal Workers and Employees Union ఆధ్వర్యంలో పురపాలక సంఘ కార్యాలయం వద్ద ఈరోజు సిఐటియు పతాకావిష్కరణని కార్మికులు చేయడం జరిగింది. నేడు ఈరోజు కార్మిక చట్టాలన్నింటి కూడా ఈరోజు దేశంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈరోజు హరించివేస్తా ఉంది. పంతొమ్మిది వందల ఎనభై ఆరో సంవత్సరంలో ఎనిమిది గంటల పనిదినం కోసం ఆనాడు చికాగో నగరంలో రక్తం చిందించి రక్త అర్పణ చేసి ఎనిమిది గంటల పనిదినాన్ని సాధించి పెట్టినటువంటి మన పూర్వీకుల యొక్క ఆశయాలకు కూడా ఈరోజు పాలకులు తూట్లు పొడుస్తున్నారు. ఈరోజు ఎనిమిది గంటల పనిదినాన్ని కూడా ఈరోజు పదహారు గంటలకి, పద్దెనిమిది గంటలకు కూడా పెంచాలనేటువంటి ఆలోచన కూడా ఈరోజు పాలకులు చేస్తున్నారు. అట్లాగే ప్రధానంగా బ్రిటిష్ పాలకుల్ని సైతం ఒప్పించి మెప్పించి పోరాడి తెచ్చుకున్నటువంటి నలభై నాలుగు రకాల కార్మిక చట్టాల్ని ఈరోజు పెట్టుబడిదారులకు అనుకూలంగా ఈరోజు యావత్తు కార్మికుల్ని తాకట్టు పెట్టేదానికి కార్మిక చట్టాలన్నిటి కూడా సమూలంగా మార్పు చేసి నాలుగు లేబర్ కోడ్లుగా మార్చడం అనేటువంటిది ఈరోజు అత్యంత దారుణమైనటువంటి చర్య. ఈరోజు కార్మికుల్ని, కార్మికుల హక్కుల్ని ఈరోజు హరించవేయడం అంటే ఈరోజు కార్మికుల గొంతు నొక్కడం కాక మరొకటి కాదని చెప్పేసి కూడా మేము సిఐటియుగా తెలియజేస్తున్నాం. కాబట్టి ఈరోజు కేంద్ర ప్రభుత్వాన్ని మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఏవైతే కార్మిక చట్టాల్ని నాలుగు లేబర్ కోడ్లుగా మార్చేటువంటి ఆలోచనని విరమించుకోవాలా, అట్లాగే అసంఘటిత రంగ కార్మికులకి సంక్షేమ బోర్డుని అమలు చేయాలా. అదేవిధంగా ఈరోజు మున్సిపల్ రంగంలో రాష్ట్రంలో కొలువుదీరినటువంటి నూతన కూటమి ప్రభుత్వం ఏదైతే మున్సిపల్ కార్మికులకి, ఆప్కాస్ కార్మికులకి ఈరోజు ఉపయోగపడేటువంటి ఆప్కాస్ సంస్థ ఉందో ఆ ఆప్కాస్ సంస్థను కూడా ఈరోజు రద్దు చేసేటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. అదే కూడా జరిగితే రానున్నటువంటి కాలంలో పెద్ద ఎత్తున సిఐటి ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు కూడా మేము చేపడతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అట్లాగే మున్సిపల్ రంగంలో కూడా ఈరోజు ఐదు, ఆరు, ఏడు తేదీల్లో కూడా రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు కూడా కార్మికులు సిద్ధపడుతున్నారు. అట్లాగే కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాలకి వ్యతిరేకంగా మే ఇరవై తేదీన దేశవ్యాప్త సమ్మెకు కూడా అన్ని కార్మిక సంఘాలు పిలుపునిచ్చాయి. ఆ కార్మిక సంఘాల పిలుపులో కూడా సిఐటియు భాగస్వామ్యం కాబోతోంది. సిఐటియు అనుబంధంగా ఉన్నటువంటి అన్ని యూనియన్లను కూడా ఆ సమ్మెలో భాగస్వామ్యం చేయబోతా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మికుల సంక్షేమాన్ని గుర్తెరగాల, కార్మికులకి రావాల్సినటువంటి హక్కుల్ని కాపాడాలా, కార్మిక చట్టాల్ని అట్లాగే కనీస వేతనాల్ని అన్నిటి కూడా కాపాడాలని చెప్పేసి కూడా సిఐటియు కడప జిల్లా కమిటీ నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం. అలా కాకుండా మొండిగా ముందుకెళ్తే రానటువంటి కాలంలో దీర్ఘకాలిక సమ్మెలు కూడా నిర్వహించేదానికి సిఐటియు వెనకాడబోదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి హెచ్చరిక చేస్తున్నాం. కె నాగేంద్రబాబు, సిఐటియు జిల్లా కార్యదర్శి.